హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి బుధవారం వెన్స్డే వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి. వీళ్ళకి క్యారేజ్ అది ఇచ్చేసాను మా పిల్లలకి. తర్వాత అయితే మాకు ఈ కర్రీ చేసుకుంటున్నాను. ఇవి వీటిని అదే ఆకాకరకాయలు అంటారు ఇక్కడైతే, అదే బోడ కాకరకాయ అని కూడా అంటారు కదా వీటిల్ని. ఇవైతే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. ఇప్పుడే దొరుకుతాయి కదా ఇవి, ప్రతిసారి దొరకవు, ఈ సీజన్లోనే దొరుకుతాయండి. ఈ టైంలోనే మాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళందరూ ఫేవరెట్ అనమాట ఇదైతే ఈ కర్రీ. దీంతో ఫ్రై అయితే మామూలుగా ఉండదు. ఫ్రై మసాలా కర్రీ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇంక ఫ్రై చేస్తున్నాను. ఇంకొంచెం ఎక్స్ట్రా ఉన్న కోసేసాను అనమాట. ఎందుకంటే ఫ్రెష్గా ఉన్నప్పుడు వేయించింది వేరు కదా, ఇంక ఈవినింగ్ కూడా ఇదే ఉండిపోతుంది, ఇంక అందరికీ సరిపోతుంది అన్నట్టు పిల్లలకి వేరే కర్రీ ఇచ్చాను. ఇంక అందుకని సాయంత్రం వీళ్ళు నేను ఇంక అందరూ భోజనం చేసేయచ్చు అన్నట్టు ఇది వేయించేస్తున్నాను. ఫ్రై అయితే చాలా బాగుందండి. ఏం లేదు, ఆయిల్ వేసి <clears throat> మగ్గిన తర్వాత కాసేపు మూత పెట్టాను. కొంచెం బాగా వేగిన తర్వాత అందులోనే ఉప్పు, కొంచెం జీలకర్ర కారం, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేస్తానండి నేను. ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఇలాగా. ఇప్పుడైతే పక్కన రైస్ పెట్టేశాను. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి ఫ్యాబ్రిక్. ఇది మా అంబి ఫ్రాక్ కోసం బర్త్డేకి ఫ్రాక్ డిజైన్ చేద్దామని తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, నెట్టెడ్ ఫ్యాబ్రిక్లా వచ్చింది. అందులో చూస్తే రివ్యూస్ అవి చాలా బాగున్నాయి కదా అని తీసుకున్నాను. కానీ డౌట్గానే ఉన్నాను, ఎందుకంటే ఏమో ఎలా వస్తుందో ఏంటో అని. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇంత బాగా వస్తుంది అనుకోలేదు నేనైతే. ఫుల్ సర్కిల్గా చాలా పార్టీ వేర్ ఫ్రాక్లో వచ్చిందనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దీనికి నేను ఏం చేశానంటే సాటిన్ తెప్పించాను ఒక 3 మీటర్సు. తర్వాత దీన్ని లోపల లైనింగ్ వేసేసి సాటిన్ వేసి ఇలాగ ఫ్రాక్లో స్టిచ్ చేసాను అనమాట. 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఇది. చాలా తక్కువే పడింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నాకైతే ఇది నచ్చింది. ఇంటి దగ్గర నా దగ్గర ఇలాగా ముత్యాల టైప్ ఉన్నాయి నా దగ్గర, అవి స్టిచ్ చేశాను అనమాట. హ్యాండ్స్కి ఇలా ఫ్రిల్స్లా ఇచ్చాను. ఇలా ఫ్రిల్స్లా పెట్టి వాటికి ఇలా మోతీస్ కింద కుట్టాను అనమాట. ఈ ముత్యాలు చాలా లుక్ వచ్చిందండి. ఇవి ఇలా స్టిచ్ చేసిన తర్వాత పార్టీ వేర్ ఫ్రాక్ అయిపోయింది. నేను పెట్టిన దానికి గౌను అవుట్పుట్కి అసలు సంబంధమే లేదనమాట. చాలా బాగా వచ్చింది. ఫ్రిల్స్ ఇచ్చి ఇలా మెడ దగ్గర నెక్ దగ్గర నా దగ్గర చెమ్కీస్ ఉన్నాయి, అవి ఇలా గమ్తో అంటించేసానండి అంతే. చాలా బాగుంది. అంటే పిల్లలు కూడా కన్వీనియంట్గా క్యారీ చేసేలా ఉంది. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ గుచ్చిపోతూ ఉంటాయి కదా, పిల్లలు కూడా వేసుకోరు. కింద కూడా ఇక చూడండి చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చేసుకున్నాను ఇలా రౌండ్గాను. చాలా బాగా వచ్చింది. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇంకో కలర్ కూడా తీసి వేరేలా ఏమైనా స్టిచ్ చేద్దామని కూడా అనుకుంటున్నాను. చాలా బాగుందండి. ఇలా ఇదే ఫ్రాక్ బయట తీసుకోవాలంటే ఒక 1200 1500 అయినా ఉంటుంది. కానీ మ్యాక్సిమం నాకు ఒక 400-500 లోపలనే అయిపోయింది మొత్తం వీటన్నిటికీ కలిపి. ఎందుకంటే లైనింగు సాటిన్ వీటన్నిటికీ కలిపి.
మా పాప పిక్ యాడ్ చేస్తాను చూడండి. దీనికి నేను ఏం చేశానంటే బెల్ట్ బుక్ చేశాను ఇదివరకు వేరే దాని మీదకి, అది దీని మీద పెట్టాను. చాలా లుక్ వచ్చేసింది. రైన్బో బెల్ట్ కింద బుక్ చేశాను అనమాట. అన్నిటి మీదకి యూజ్ అవుతుంది కదా మల్టీపర్పస్ కిందని. దీని మీద పెట్టేటప్పటికి ఇంకా లుక్ చాలా బాగా వచ్చింది. మా అంబి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి దీని. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా గోరింటాకు తెప్పించాను అనమాట. పక్క వాళ్ళ పొలంలో ఉందంటే కొద్దిగాను మా అంబికి ఇష్టం అనమాట, పెట్టుకుంటానందని చెప్పి తెచ్చుకాను. ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఎక్కువ ఇలా పుల్లలు పుల్లల్లా ఉన్నాయి, వచ్చేటప్పటికి రుబ్బేసి ఉంచితే పెట్టుకుంటుంది కదా అన్నట్టు క్లీన్ చేస్తున్నాను. Thank you guys, bye.